నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న స్పాట్లైట్ కార్యక్రమానికి స్వాగతం. మరి అందరికీ కూడాను సినీ ప్రియులకి అలాగే సినీ ప్రపంచానికి సంబంధించి ఇఫీ రెండు వేల ఇరవై ఐదు యాభై ఆరవ అంతర్జాతీయ చలన చిత్రోత్సవం ఘనంగా ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమంలోని సినిమాకి సంబంధించిన దర్శకులు అలాగే నటీనటులు అందరూ కూడాను వివిధ దేశాల నుంచి పార్టిసిపేట్ చేశారు. మరి ఇది ఎంత ఘనంగా జరిగింది, ఏ ఏ కార్యక్రమాల్ని దీనిలో ప్రదర్శించారు, ఎవరెవరి కార్యక్రమానికి హాజరయ్యారు అనే అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రచయిత డాక్టర్ రెంటాల జయదేవ్ గారు. అలాగే స్టూడియోలో కాసేపట్లో జూమ్లో అటెండ్ అవుతారు B Venkateswarlu, senior film journalist. నమస్తే సార్ ఇద్దరికి.
నమస్తే అండి.
రైట్, మరి సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే చూద్దాం సార్. మనకి యాభై ఆరవ ఇఫీ కార్యక్రమము గోవాలో ఘనంగా ప్రారంభమైంది. ఆల్రెడీ మనం ముందరే డిస్కస్ చేసుకుని ఉన్నాము ఏ ఎట్లా ప్రారంభిస్తారు అని.
చేసుకున్నాం. అవును. అవును.
సో ఒక్కసారి మీ మాటల్లో అది ఎలా ప్రారంభమైంది, ఎవరెవరు అటెండ్ అయ్యారు, కేంద్ర మంత్రులు వీళ్ళందరూ కూడా డీటెయిల్స్.
అవును. అవును. ముందుగా అందరికీ కూడా ఇవాళ వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా దూరదర్శన్ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు.
Yeah,
ఐక్యరాజ్య సమితి ప్రకటించిన నవంబర్ ఇరవై ఒకటి వరల్డ్ టెలివిజన్ డే కాబట్టి ముందుగా మన ప్రేక్షకులకి, దూరదర్శన్కి అందరికీ కూడా శుభాకాంక్షలు.
thank you sir.
నిన్న చాలా ఘనంగా మొదలైందండి. మొన్నే మనం అనుకున్నాము ఏ రకంగా కొత్త రీతుల్లో ఈ ఇఫీని జరిపించబోతున్నారు అనేది. మొట్టమొదటిసారిగా ఇఫీ ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా రెండు వేల నాలుగులో గోవాలో పర్మనెంట్ కేంద్రంగా ప్రతి సంవత్సరం చేయడం మొదలుపెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం ఓపెనింగ్ సెరమనీ అనేది ఒక క్లోజ్డ్ డోర్ ఇండోర్ స్టేడియంలో శ్యామప్రసాద్ ముఖర్జీ స్టేడియం అని అక్కడ జరుగుతూ ఉంటుంది. ఈసారి మటుకు మొట్టమొదటిసారిగా అక్కడ ఓల్డ్ ఈఎస్జి బిల్డింగ్ దగ్గర నుంచి కళాభవన్ వరకు దాదాపు ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర పైన ఒక పెరేడ్ లాగా చేశారు.
Wow,
Goa అంటేనే అసలు Goa it self is a కార్నివాల్స్కి ప్రసిద్ధి, ఫేమస్.
famous. అవును
అట్లాంటి గోవాలో దీన్ని కూడా ఒక కార్నివాల్ లాగా చేయాలి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ప్రభుత్వము అట్లనే గోవా వాళ్ళు వీళ్ళందరూ కూడా అనుకోని అలా చేయడం మొదలు పెట్టారు. నిన్న గోవా గవర్నర్ మన తెలుగు వ్యక్తి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఆయన ప్రారంభించారు పెరేడ్ని, లాంఛనంగా ఫ్లాగ్ ఊపి ప్రారంభించారు.
అవును అవును అశోక్ గజపతిరాజు గారు.
ఆ నిజంగా నిన్న ఇంకొక గమ్మత్తు ఏంటంటే ప్రారంభోత్సవం కూడా మామూలు ఇనీషియల్ ప్రారంభోత్సవం ప్రసంగాలతో కాకుండా ఒక మొక్కకి నీళ్లు పోయడం ద్వారా ఆ ప్రారంభోత్సవం చేశారు. అంటే ప్రకృతిని, పర్యావరణాన్ని పరీక్షించాలి, అలానే భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు తగ్గట్టుగా అలా చేయడం అనేది అదొక అది కూడా ఒక కొత్త రకంగా అనిపించింది.
గ్రేట్.
దాంతో చాలా విపరీతంగా కూడా జనం వచ్చారు.
సార్ మనకి వెంకటేశ్వర్లు గారు కూడా వచ్చారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్. సార్ ఆల్రెడీ మనకి ప్రారంభోత్సవం గురించి వెయిట్ చేశాము, చాలా ఘనంగా జరిగింది. ఆ మంత్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో అటెండ్ అవ్వడం జరిగింది, సెంట్రల్ నుంచి కూడాను అలాగే గోవా ప్రభుత్వం నుంచి కూడాను. సో మీరేం చెప్తారు, ఎట్లా ఓపెనింగ్ ఆ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి, మీ ఒపీనియన్ ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే తెలుగు వాళ్ళ ఫెస్టివల్ గోవాలో జరిగినట్టుగా ఉంది.
Great sir.
అడుగు అడుగున అను అను అణువున కూడా మన తెలుగుదనం, తెలుగు వాళ్ళ డామినేషను ప్రతి దగ్గర కనిపించింది.
ఉట్టిపడింది.
ఏపీ గవర్నమెంట్ వైపు నుంచి కావచ్చు, తర్వాత మైత్రి వాళ్ళు, తర్వాత మన చోటా భీము, మన యానిమేషన్ యూనివర్సల్ స్టార్ తెలుగుకి వీళ్ళంతా కనిపించిన పద్ధతి, తర్వాత పెద్ది కానీ వేరే వేరే మూవీస్ ప్రతి దగ్గర కూడా మన కల్చర్ చాలా బాగా ఉంది. It's very fantastic అండి అది. అండ్ స్టార్టింగ్లో ఇక పర్ఫార్మెన్సెస్ కోసం కొద్దిగా తక్కువ టైం ఇచ్చిన ఇచ్చినట్టుగా అనిపించినా కానీ తర్వాత పెరేడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అందరూ okay, we felt very happy. ఒక విధంగా ట్వంటీ సిక్స్త్ జనవరి ఢిల్లీలో జరిగే పెరేడ్ని ఇది రిప్లికేట్ చేసింది. కాకపోతే ఈసారి మనం అంటే టోటల్గా ఏంటంటే మూడు స్టేట్సే
సో జాతీయ గీతాన్ని ఆలపించడం కూడా ఒక స్పెషల్గా చెప్తూ ఉన్నా.
స్టేట్సే ఆల్మోస్ట్ ఆ మూడు స్టేట్సే మొత్తంగా కనిపించాయి. It's and Balakrishna గారు కి అవార్డు ఇవ్వడం అంటే సన్మానం చేయడం ఫిఫ్టీ ఇయర్స్ సందర్భంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే పెద్ద ఆయనకి మన తెలుగుదనానికి ఒక రిప్రజెంట్గా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు నాన్నగారు, ఆయనకి భారతరత్న ఇచ్చింటే చాలా బాగుండేది. మేబీ ఇప్పుడు మోదీ గారు గవర్నమెంట్ ఇస్తుందేమో చూద్దాం.
వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా.
ప్రతి ఒక్క ప్రతి ప్రతి తెలుగు ప్రతి తెలుగు వాడు కూడా గర్వ గర్వపడే క్షణం అది. ప్రతి తెలుగు సినిమా వాళ్ళు సంబంధం లేకుండా ప్రతి తెలుగు వాడు గర్వపడే క్షణం కోసం సినిమా ఇండస్ట్రీ తెలుగు వాళ్ళంతా ఎదురు చూస్తున్నాము. Anyhow it's a good beginning for Indian cinema industry. And చాలా మంచి ప్రోద్బలం అండి ఇది.
హ్మ్.
ఆ, చాలా మంచి ప్రోద్బలం. అండ్ ఎంతో మంది అమెచ్యూర్ అండ్ వచ్చే ఆర్టిస్టులకు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, production houses, everywhere it is very fantastic, very very fantastic.
అవును. హ్మ్. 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 Right right sir right sir Jayadev గారు, అలాగే మనకంటే అనుకున్నాము ఎనభై ఒక్క దేశాల నుంచి ఇంచుమించుగా రెండు వందలకి పైగా
అదండి.
రెండు వందల నలభై పైగా సినిమాలు
చిత్రాలు పైగా అనుకున్నాము. సో ఇందులో అంటే అన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయా? నిన్న ఓపెనింగ్ డే ఏమేమి ప్రదర్శించారు మూవీస్?
అవును. నిన్న ప్రధానంగా అంటే ఎప్పుడైనా కూడా ఒక ఫిల్మ్ ఫెస్టివల్ ప్రారంభిస్తున్నప్పుడు అండి ఓపెనింగ్ ఫిల్మ్ అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారు.
ఇంపార్టెంట్.
నిన్న బ్రెజిల్ ఫిల్ము ప్రదర్శించారు.
ఆ, ఆ,
ఆ బ్రెజిల్ ఫిల్ము నిజానికి అక్కడ బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో సిల్వర్ బేర్ దానికి ఆల్రెడీ వచ్చిందనమాట.
ఓకేనా?
అవును.
సరే.
అందులో ప్రధానమైన ఇంకొక విషయం ఏంటంటే ఒక డెబ్బై ఏడేళ్ల ఒక మహిళ
ఆ, సరే సరే.
హ్మ్.
ఫిజికల్గా వయసుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేకుండా మనం అనుకున్న పని చేయాలంటే కనుక వయసుతో సంబంధం లేకుండా ఎలా సాధించవచ్చు అనే థీమ్ తోటి ఉన్నటువంటి సినిమా అనమాట.
హ్మ్.
ఆ సినిమాని వేయడంతో ఇది ఆల్రెడీ అనేక ఫిలిం ఫెస్టివల్స్ ప్రదర్శించిన సినిమా కాబట్టి నిన్న ఈ పెరేడ్ అంతా అయిన తర్వాత అందులో వేయడంతో చాలామంది ఆనందించారు.
హ్మ్.
నిన్న నిన్న మిత్రులతో నేను రాత్రి మాట్లాడితే కూడా చాలా బాగుంది, చాలా రిసెప్షన్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
అన్ని చోట్ల అంటే అన్ని ఉన్న అన్ని సెంటర్స్లో కూడా అన్ని స్క్రీన్స్లో కూడా అదే ఫిలిం వేస్తారు.
హ్మ్.
యాక్చువల్గా ఓపెనింగ్ ఫిలిం అది. అట్లనే ఈ సంవత్సరము ఓపెనింగ్ ఫిలిం తర్వాత మిడ్ ఫిలిం అని ఒకటి వేస్తారు. అంటే ఫిలిం ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా ఈ ఎనిమిది ఏళ్ళ ఎనిమిది రోజుల్లో మొదటి రోజున ఒక cinema mid film mid festival film అని చెప్పేసి అదొకటి వేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత క్లోజింగ్ ఫిలిం ఒకటి వేస్తారు.
అవును.
ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మిడ్ ఫెస్ట్ ఫిలిం కింద ఈసారి సిరాత్ అని చెప్పేసి ఆ సినిమా వేయబోతున్నారు, స్పెయిన్ సినిమా.
హ్మ్. హ్మ్.
అట్లనే చివరిలోనేమో థాయ్ సినిమా ఒకటి
ఓకే.
అది వేయబోతున్నారు. అది కూడా ఒక గమ్మత్తైన ఇదనమాట.
అవును.
ఒక భార్య దీనిలో పొల్యూషన్ మూలంగా చనిపోతే ఆ భార్య అంటే ఒక చిన్న డ్రామా లాగా ఆత్మ ఒక క్లీనింగ్ వాక్యూమ్ క్లీనర్లోకి వస్తే ఆ కుటుంబంలో పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి అది క్లోజింగ్ ఫిలిం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. టెక్నాలజీ పరంగా ఉన్న మూవీ.
టెక్నాలజీ అది కూడా బాగుంటుంది.
హ్మ్.
ప్లస్ ఓవరాల్గా కూడా ఈ మూడు సినిమాలే కాకుండా మొన్న మనం అనుకున్నట్టుగా కూడా చాలా రిస్టోరేషన్ ఆఫ్ క్లాసిక్స్ చాలా చేస్తున్నారు. అంటే పాత క్లాసిక్స్ అన్నీ కూడా వాటిని పునరుద్ధరించి వాటిని డిజిటల్ ప్రొజెక్షన్ చేయడం అనేది ఈ సినిమా ఫెస్టివల్లో జరుగుతున్నటువంటి ప్రధానమైన అంశం.
హ్మ్. హ్మ్.
తెలుగు వాళ్ళకి ఇందాక వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టుగా తెలుగు వాళ్ళ సంస్కృతిని ప్రతిబింబించేట్టుగా నిన్న వేసిన ఆ శకటాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పెట్టినటువంటి ఎఫ్డిసి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి కరెక్ట్గా యాభై ఏళ్ళు అయింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ పదిన అది స్టార్ట్ అయితే యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా అది ఒక శకటం పెట్టారు.
అవును.
ఆ శకటంలో మొత్తం తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఆ శకటం ఉంది.
ఆ!
అట్లనే అఖండ, రాబోతున్న అఖండ సినిమాకి సంబంధించిన ఒక శకటం, పరిశ్రమలో తీస్తున్నటువంటి రామ్ చరణ్ తేజ్ పెద్ది గురించి, అట్లనే హోంబలే ఫిలిమ్స్ వాళ్ళ శకటం అయితే దానిలో కేజీఎఫ్,
హ్మ్. హ్మ్. బలగం గూడా ఉన్నట్టుంది గదా సార్?
అవును, అలానే కాంత, ఇవన్నీ కూడా వాటిలో చూపించారు హోంబలే వాళ్ళు.
ఆ!
అట్లా రకరకాల శకటాలు పెట్టి, అట్లనే ప్రధానంగా ఎన్ఎఫ్డిసి కూడా, ఎన్ఎఫ్డిసి పెట్టి కూడా యాభై ఏళ్ళు పూర్తయింది.
హ్మ్. ఎన్‌ఎఫ్‌డీసీ మెయిన్.
అది కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెట్టారు. ఇప్పుడు ఎన్ఎఫ్డిసినే ఈ మొత్తం ఫిలిం ఫెస్టివల్ నిర్వహిస్తుంది కాబట్టి వాళ్ళ శకటం కూడా పెట్టారు.
అవును.
కొన్ని వందల సినిమాలు ఎన్ఎఫ్డిసి ప్రొడ్యూస్ చేసింది.
హ్మ్. ప్రొజెక్ట్ చేస్
ఎన్ఎఫ్డిసి చేసినటువంటి క్లాసిక్ సినిమాల్లో కూడా కొన్ని దీనిలో ప్రదర్శించబోతున్నారు.
హ్మ్.
ఇది ఒక కీలకమైన ఘట్టం కింద చెప్పుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారికి నిన్న అవార్డు ఇవ్వడంతో అది ఒక, ఆయన నిన్న అక్కడ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉత్సాహం అంతా కూడా ప్రధానంగా ఆయన అంటే కేవలం ఒక నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా కూడా మూడు వరుసగా మూడే మూడు పర్యాయాలుగా హిందూపూర్ ఎమ్మెల్యేగా ఎన్నికవడము, అట్లనే మనకి ఇప్పుడు హై హైదరాబాద్లో Basavatarakam Indo American cancer institute నడపడము, అంటే సమాజ సేవ, ఇటు రాజకీయము అటు కళలు అన్నిటినీ కలిపిన ఒక నిండైన వ్యక్తికి ఇచ్చినటువంటిగా సన్మానం కింద ప్రభుత్వం భావించి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆయన ప్రధానంగా ఆయన ఏమని చేశారంటే, నిన్న ఆయన సతీమణిని ప్రత్యేకంగా పిలిపించి నా విజయంలో వెనక ఉన్నది వసుంధర గారు అని చెప్పేసి ఆమె లేచి నిలవడమని చెప్పేసి అందరికీ వేదిక మీద పరిచయం చేయడం కూడా అదొక
హైపర్‌గా ఉంటుందా ఉత్సాహం అసలు. <chuckles> హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. స్పెషల్ అట్రాక్షన్‌గా అనిపిస్తుంది.
స్పెషల్ అట్రాక్షను. ప్లస్ అంటే మహిళలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యం గురించి నారీ శక్తిని కేవలం మాటల్లో చెప్పడమే కాదు, ఇటు చేతల్లో చూపించడం కూడా అదొక ప్రత్యేకంగా కనిపించింది.
ప్రాధాన్యత. హ్మ్. హ్మ్.
అట్లనే హీరోయిన్ శ్రీలీల వచ్చారు.
హ్మ్.
అట్లనే అనేక మంది ఇప్పుడు Telugu film chamber of commerce అధ్యక్షుడు భరత్ భూషణ్ గారు, ఆయన ఇప్పుడు నిన్ననే ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి వైస్ ప్రెసిడెంట్ కింద కూడా ఎన్నికయ్యారనమాట.
భరత్ ఎన్నికయ్యారు.
ఆయన ప్రసన్న కుమార్ గారు, అట్లనే మాదాల రవి గారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి, అట్లనే సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్కి సంబంధించినంతవరకు కొట్టాకర, ఆయన దీనిలో స్టీరింగ్ కమిటీలో కూడా ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లనే ఈ ఫిలిం ఫెస్టివల్కి డైరెక్టర్ అయినటువంటి శేఖర్ కపూర్ గారు, వీళ్ళందరూ ఉండడంతో ఆ వేదిక కొంత బాగా నిండుగా అనిపించింది.
హ్మ్.
ప్రదర్శనల్లో కూడా భారత్ ఏక్సులు అని చెప్పేసి ఇంతవరకు కూడా దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల ఫోక్ డాన్సర్ని కలిపి ఒకే గీతంలో చేయించడం అనేది కూడా ముఖ్యంగా అక్కడ మనం ప్రే సినిమా ప్రియులే కాకుండా అక్కడికి వచ్చిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, దేశాల నుంచి వచ్చారు.
హ్మ్. కల్చర్స్ వాళ్ళ సాంప్రదాయాలను.
వాళ్ళ కల్చరు అందరికీ తెలియడం, అంటే భారతీయ సంస్కృతి తెలియడము చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న ఇంకొక చిన్న మీరు ఇందాక ప్రస్తావించారు జాతీయ గీతం వందే మాతరం.
గీతాన్నా
వందే మాతరం నూట యాభై ఏళ్ళైన సందర్భంగా కొరియా నుంచి వచ్చినటువంటి ఆ ప్రతినిధి ఆవిడ మొత్తం ఫుల్ లెంత్ వందే మాతరం పాడడం అనేది అది చాలా ఒక ఫుల్ లెంత్ వందే మాతరం మన దగ్గర ఎంతమంది పాడతారో లేదో అనుకుంటున్న రోజుల్లో ఒక వేరే దేశం నుంచి వచ్చిన ఆవిడ పాడడం అనేది చాలా గొప్ప విషయము.
అవును. అవును. స్పెషల్ తెలీదు.
అది మన సంస్కృతికి సంప్రదాయానికి వాళ్ళు ఇచ్చినటువంటి నీరాజనం కింద మనం భావించాలి.
హ్మ్. హ్మ్. రైట్. రైట్ వెంకటేశ్వర్లు గారితో మాట్లాడదాం. సార్ ఆహ్, సార్ ఇప్పుడు మనకంటే దీనిలో మనకి ఆరెంజ్ ఎకానమీ అని ఉంది.
చెప్పండి.
సో, అంటే what is orange economy? ఇది ఎట్లాగా ఆహ్, మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది అంటారు?
మన
సార్.
జయదేవ్ గారితో మాట్లాడు.
సార్?
అంటే వెంకటేశ్వర వెంకటేశ్వర గారు అదే ఆయన చెప్తున్న దానిలో
జయదేవ్ గారితో మాట్లాడు. చెప్పు.
ఆ!
ఏంటంటే మామూలుగా ఎకానమీ అనేది మనం ఎంతసేపటికి కూడా ఆర్థికపరమైన అంశాల గురించే మనం అనుకుంటాం.
అవును.
కానీ ప్రైమ్ మినిస్టరు మోదీ గారు మొన్న వేవ్స్ సందర్భంగా మాట్లాడుతూ, అంతకుముందు కూడా మాట్లాడుతూ, ఇండియా is a మామూలుగా సూపర్ పవర్ అనుకుంటాం, కానీ సాఫ్ట్ పవర్ కింద ఎదగాలంటే దానికి మన క్రియేటివిటీని, మన సినిమాల్ని మూలస్తంభం కింద చేసుకోవాలి అనేటువంటిది ఆయన దానికి ఒక మంచి కాయినేజ్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆరెంజ్ ఎకానమీ అని పెట్టారు.
అవును. <chuckles>
ఆరెంజ్ ఎకానమీ అంటే ఏంటంటే కంప్లీట్గా క్రియేటివిటీ మూలంగా మనం ప్రపంచంలో ముందుకు వెళ్ళమనేది.
ముందుకు వెళ్ళడం.
దానికి ఆయన మూడు స్తంభాల కింద చెప్పారు.
హ్మ్.
ఒకటి క్రియేటివిటీ, రెండు కల్చరు, మూడోది కంటెంట్. ఈ ఈ మూడుతో సంబంధించిన దీంతో ఆ మూల స్తంభాల కింద పెట్టి మనం ఎదగాలి.
ఆరెంజ్ ఎకానమీ.
అందుకనే త్వరలోనే ముంబైలో కూడా దీనికోసం ఒక ప్రత్యేకం ఒక ఇన్స్టిట్యూట్, మొన్న మనం అనుకున్నట్టుగా ఏవిజిసి ఎక్స్ఆర్ సెక్ సెక్టార్ అనమాట, audio, visual effects, gaming, comics, extended reality.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కేవలం సినిమా అంటే కేవలం మనం చూపించే ఒక సినిమానే కాదు, లేకపోతే ఇప్పుడు ఓటీటీ వచ్చింది, డిజిటలైజేషన్ అయిపోయింది, అయిపోయిన తర్వాత గేమింగ్ చాలా పెద్ద ఇండస్ట్రీ అయింది, అట్లానే కామిక్స్ కూడా చాలా పెద్ద ఇండస్ట్రీ అయింది, యానిమేషన్ చాలా పెద్ద ఇండస్ట్రీ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
వీటన్నిటిని కలుపుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అంటే ఓవరాల్గా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ఆరెంజ్ ఎకానమీ అనేటువంటి ఒక కొత్త నామెన్క్లేచర్ పెట్టడము, దాని ద్వారా దేశాన్ని మనం ఒక సూపర్ పవర్ కింద తీసుకురావడము.
అవును. అవును.
ఎందుకంటే ఇవాళ దేశంలో, ప్రపంచంలో ప్రపంచంలో ఏటా ఇరవై ఒకటి ఇరవై రెండు భాషల్లో రెండు వేల సినిమాలు తీస్తున్న ఏకైక దేశం భారతదేశం.
హ్మ్.
ఆ గొప్పతనంతో పాటు దాన్ని మనం ఎకానమీ కింద కూడా కన్వర్ట్ చేసుకోవడం అనమాట.
హ్మ్.
మన క్రియేటివిటీని మనం వాణిజ్యం కింద కూడా మార్చుకోవాలంటే కనుక ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం అది.
కాన్సెప్ట్. అవును.
అందుకని ఆయన ఆరెంజ్ ఎకానమీ అనేటువంటి ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట.
కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. రైట్. వెంకటేశ్వర్లు గారు
చెప్పండి.
సార్, మనం అనుకున్నట్టుగా అంటే నేను బాలకృష్ణ గారికి ఇచ్చిన అవార్డుతోనే అక్కడ ఒక కొత్త ఉత్సాహం కూడా వచ్చుండొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు తెలుసు ఫ్యాన్స్ ఎట్లా ఉంటారో అన్నదే. ఎందుకంటే త్రీ రోల్స్ ఆయన ప్లే చేస్తూ ఉన్నారు. సో నిన్న తీసుకుంటే అంటే మనకి ఓపెనింగ్ డే తీసుకుంటే ఫిమేల్ యాక్ట్రెసెస్ ఎవరెవరు అటెండ్ అయ్యారు, అట్లాగే స్పీచెస్ గురించి చెప్తారా స్పెషల్గా ఏదైనా స్పీచ్? సార్
ఆడియో ఏదో ప్రాబ్లం ఉంది,
Hello
ఆడియో అవునవును ఆడియో
ఆడియో ఏదో problem.
hello hello
Problem ఉంది sir, audio problem ఉన్నట్టుంది sir.
hello hello
Sir right
అదేనండి, అంటే
hello
sir, నా మాట వినిపిస్తుందా సార్? రైట్ సార్, నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
హలో
రైట్ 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 జయదేవ్ గారు.
హలో.
నిన్న వచ్చిన దాంట్లో కూడా నిన్న మనం అనుకున్న తెలుగు యాక్ట్రెస్ శ్రీలీల వచ్చారు, పూనం ధిల్లాన్ వచ్చారు, ఇంకా చాలామంది అంటే ఇంటర్నేషనల్ డెలిగేట్ డెలిగేట్స్ చాలా ఎక్కువ మంది వచ్చారనమాట.
వచ్చారు. అవును,
వాళ్ళందరూ కూడా ఒక ఒక కలర్ఫుల్ ఈవెంట్ అనే కాదు, ఒక క్రియేటివ్ ఈవెంట్ కింద, అంటే కొత్త ఆలోచనలు రేకెత్తడానికి దీన్ని ఒక వేదిక కింద చేసుకున్నారు.
ఈవెంట్ కానీ
ఆల్రెడీ సుహాసిని మణిరత్నం గారు, ఖుష్బూ గారు ఇవాళ వాళ్ళది సెషన్ ఉంది మధ్యాహ్నం నుంచి.
అవును,
ఆ మధ్యాహ్నం వాళ్ళ సెషన్కి నిన్న రిహార్సల్స్ చేస్తున్నారు. ఓ నిన్న రిహార్సల్స్ కళాకా భవన్ అకాడమీలో వాళ్ళు రిహార్సల్స్ చేయడం అవన్నీ విజువల్స్ కూడా మనకి వచ్చాయన్నమాట.
ఓకే ఓకే రిలీవ్ అయినాయి. అవును,
అది కూడా అంటే దీన్ని ఏదో ఒక మనం వచ్చామా ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడేసామో జనాన్ని ఏదో ఎంటర్టైన్ చేసి వెళ్ళడం కోసం కాకుండా దీని ద్వారా వాళ్ళకి వినోదమే కాకుండా విజ్ఞానం వాళ్ళలో కొత్త తరంలో కొత్త ఆలోచనలు రేకెత్తించడం కోసం. ఇవాళ ఇప్పుడు పొద్దున ఎనిమిదిన్నరకి ఐఎన్బి సహాయ మంత్రి ఎల్ మురుగన్ గారు, సంజయ్ జాజు కార్యదర్శి వీళ్ళందరూ కూడా క్రియేటివ్ మైండ్స్ ఆఫ్ టుమారో అని చెప్పేసి అది కొత్త కొత్త దాన్ని వాళ్ళందరితో కలిపి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళకు చిన్న షార్ట్ ఫిల్మ్ చేయాలన్నమాట.
అవును, షార్ట్ ఫిల్మ్ ప్రదర్శించబోతున్నారు.
అది ఇప్పుడు పొద్దున వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఆ మూమెంట్ని పొద్దున ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేయబోతున్నారు. అట్లనే నిన్ననే వేవ్స్ బజార్ స్టార్ట్ అయింది.
అవును,
నిన్న వేవ్స్ బజార్ స్టార్ట్ అయింది, నాలుగు రోజుల పాటు జరుగుతుంది, ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు. అక్కడ దాదాపుగా ఒక మూడు వందల ఎంట్రీలతోటి అది అది నడుస్తుంది. అట్లానే ఈ రెండు కాకుండా మాస్టర్ క్లాసెస్ జరగబోతున్నాయి. మాస్టర్ క్లాసెస్లో కూడా రాజ్ కుమార్ హిరానీ గారు, ఎప్పుడు సినిమా అనేది వెంకటేశ్వర గారికి కూడా బాగా తెలుసు, సినిమా అనేది రెండు టేబుల్స్ మీద జరుగుతుందంటారు.
అవును,
ఒకటి రైటింగ్ టేబుల్, రెండోది ఎడిటింగ్ టేబుల్.
editing table, input and output
ఈ రెండు tables ఇన్పుట్ అండ్ అవుట్పుట్ ఈ రెండే చాలా ముఖ్యమైనది.
ఆ!
రైటింగ్ ఎంతో బాగుండాలి, ఎంత తీసినా కూడా ఎడిటింగ్ పర్ఫెక్ట్గా చేయాలి.
అవును.
ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ఆయన ఒక సెషన్లో మాట్లాడబోతున్నారు.
హ్మ్.
అట్లానే సుప్రసిద్ధ ఎడిటర్ మన తెలుగు ఆయన ఏ శ్రీకర్ ప్రసాద్ గారు, ఆయన ఇప్పటికి దాదాపుగా పది నేషనల్ అవార్డు వచ్చినటువంటి ఏకైక భారతదేశంలో ఉన్న ఏకైక ఎడిటరు.
హ్మ్. వ్యక్తి. హ్మ్.
ఆయన ఒక సెషన్ లీడ్ చేయబోతున్నారు.
అటెండ్ చేయబోతున్నారు.
అట్లనే ఏఐ గురించి మాట్లాడబోతున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ గురించి ప్రధానంగా పీట్ డ్రేపర్.
హ్మ్.
పీట్ డ్రేపర్ అంటే మనకి రాజమౌళి గారి సినిమాల్లో ఈగ కావచ్చు, బాహుబలి కావచ్చు, వీటన్నిటికీ కూడా విజువల్ ఎఫెక్ట్స్ నిపుణుడి కింద పనిచేసిన ఆయన.
హ్మ్.
ఆయన ఒక మాస్టర్ క్లాసు. మాస్టర్ క్లాస్ అంటే ఏం లేదండి, కొత్తగా ఎవరైతే ఔత్సాహికులు రాబోతున్నారో, సినిమా రంగాన్ని ఎంచుకోబోతున్నారో వాళ్లకున్న డౌట్లు తీర్చడమే కాకుండా ఆ రంగానికి ఆ తీసుకున్న అంశానికి సంబంధించిన ఒక ఓవరాల్ వ్యూ వాళ్ళకి అందజేస్తారు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత క్వశ్చన్స్ కూర్చున్న ఆడియన్స్ నుంచి అడిగితే దానికి వాళ్ళు ఆన్సర్ చేస్తారు. మీలాగా ఒక మోడరేటర్ ఉంటారు, మోడరేటర్ తోటి ప్రజెంటేషన్ అంతా నడి నడిపిస్తారు అనమాట.
ప్రెజెంటేషన్ ఉంటుంది. హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఇటు ఏఐ, అటు విజువల్ ఎఫెక్ట్స్, అట్లనే నటన, డైరెక్షను, కథ ఎలా తయారు చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించిన మాస్టర్ క్లాస్ అనేది అది మీకు ఒక క్రాష్ కోర్స్ లాంటిది.
హ్మ్.
ఒక ఏడెనిమిది రోజుల్లో ఒక ఫిల్మ్ మేకింగ్ మీద కానివ్వండి, లేకపోతే గేమింగ్, యానిమేషన్ వీటన్నిటి మీద కూడా మీకు ఒక ఒక అవగాహన, ఒక ఓవరాల్ వ్యూ వస్తుంది.
హ్మ్. అవును.
దాని తర్వాత మీరు డెవలప్ చేసుకోవచ్చు.
ఈజీ అయిపోతుంది. హ్మ్.
అది ఒక ప్రధానమైన అంశం ఈ ఫీలో.
హ్మ్. వెంకటేశ్వర్లు గారు. ఓకే. రైట్. సార్‌కి సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది. ఆహ్, రైట్ సార్. అలాగే మనకి అంటే ఆహ్, మీరన్నట్టుగాను స్టోరీస్‌కి మనం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము ఆహ్, ఒక ప్లాట్‌ఫామ్ ఫుల్ ఆహ్, ప్లాట్‌ఫామ్ అని అనుకోవచ్చు. అంటే చేతుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆప్షన్ ఉంటుంది వాళ్ళకి అక్కడ అని.
అవును అవును.
ఆహ్
ఇంకొక చిన్న విషయం కూడా ఏంటంటే మీరు ఒక్క ఏఐ ద్వారా కూడా సినిమాలు తీస్తున్నారు.
యెస్. యెస్.
ఇప్పుడు మనం చూస్తే కనుక ఏఐ వీడియోలు రావడము, ఏఐ ద్వారా సినిమాల్లో టీవీలో ఏఐని వినియోగించుకోవడం ఒక పద్ధతి, ఏఐ ద్వారానే సినిమాలు చేయడం అనేది ఇంకో పద్ధతి.
హ్మ్. హ్మ్. అవును.
ఏఐ ద్వారా సినిమాలు చేయడానికి కూడా ఒక పది మందిని, పది టీముల్ని ఎంపిక చేసుకొని వాళ్ళకి ఒక థీమ్ ఇచ్చి ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
అది రేపు ఎప్పుడో దాన్ని ఏ హ్యాకథాన్ అని చెప్పేసి ఒక పేరు పెట్టారు.
రి అవును.
అది కూడా మొట్టమొదటిసారిగా ఈ యాభై ఆరవ ఇఫీలో మొదటిసారిగా అది ప్రారంభించారు, అది చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే మన తెలుగు సినిమాలకు సంబంధించినంత వరకు ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకోవాలి అంటే డెబ్యూటెంట్కి ఒక అవార్డు ఉంది.
అవును.
అంటే బెస్ట్ ఫిలిం డైరెక్టర్ తొలి చిత్రానికి.
హ్మ్.
ఆ తొలి చిత్రంలో దానిలో అది కాంపిటీషన్ కూడా ఇంటర్నేషనల్ వాళ్ళకి ఇస్తారు, నేషనల్ వాళ్ళకి ఇస్తారు.
అవును. <chuckles> ఇస్తారు. అవును.
దానిలో మన తెలుగు సినిమా మొన్న గద్దర్ అవార్డు కూడా వచ్చినటువంటి సినిమా కమిటీ కుర్రోళ్ళు సినిమా దానిలో పోటీ పడుతోంది. యదువంశీ దర్శకుడు యదువంశీ యదువంశీ చేసినటువంటి సినిమా కమిటీ కుర్రాళ్ళు దానిలో బెస్ట్ డెబ్యూటెంట్ ఆ కాంపిటీషన్లో ఉంది.
ఆ! ఉన్నారు. హ్మ్.
అట్లనే ఓటీటీకి కూడా ఒక అవార్డు పెట్టారండి.
హ్మ్.
అంటే మారుతూ ఇప్పుడు ఎప్పుడైనా కూడా సమాజము పరిస్థితులు మారుతున్న తగ్గట్టుగా ఉత్సవాల్ని వాటిని కూడా మార్చాలి, చేంజ్ చేసుకుంటూ
చేంజ్ చేస్తూ పోతూ అప్‌డేట్ అవుతూ వెళ్తూ ఉన్నారు.
వెళ్ళకపోతే కనుక మనం వెనకబడిపోతాం.
అవును.
అందుకని ఓటీటీకి గడిచిన రెండు సంవత్సరాలుగా అవార్డులు ఇవ్వడం మొదలుపెట్టారు.
హ్మ్.
ఈసారి కూడా ఓటీటీలకి అవార్డులు ఇస్తున్నారు. దానిలో పాతాళ్ లోకు ఇట్లా రెండు మూడు సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
అట్లనే కొన్ని ఓటీటీలని ప్రత్యేకంగా ప్రదర్శిస్తున్నారు ప్రీమియర్ కింద.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చాలా ఫేమస్ సిరీస్ కదా,
అవును. దాన్ని గూడా వేస్తూ ఉన్నారు.
అది కూడా ఇక్కడ వేస్తున్నారు. ఆ ఓటీటీ జ్యూరీలో కూడా మన తెలుగు వ్యక్తి, మన సీనియర్ జర్నలిస్టు కె ఉమామహేశ్వరరావు గారు ఆ జ్యూరీలో ఉండడము, అట్లనే ఇంకొక తెలుగు వ్యక్తి రామదాస్ నాయుడు గారు ఆయన కూడా ఇంకొక జ్యూరీలో ఉండడం, ఇది కూడా మనకంటే తెలుగు వాళ్ళ పార్టిసిపేషను ఎక్కువ అవుతోంది ఎక్కువ అవుతుంది.
హ్మ్. ఎక్ ఎక్కువగా ఉంది.
అంటే ఓవరాల్గా సినిమా పరిశ్రమ మీద కూడా నిన్న అనుపమ్ ఖేర్ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు, ఓవరాల్గా సినీ పరిశ్రమలో కూడా తెలుగు భారతీయ సినీ పరిశ్రమలో తెలుగు పరిశ్రమ తాలూకు ప్రభావము అది ఎక్కువ.
అవును.
ఎందుకంటే బాహుబలి తర్వాత నుంచి
పాన్ ఇండియా లెవెల్‌లో ఎప్పుడైతే ఒక హైప్ రీచ్ అయిపోయింది 'ట్రిపుల్ ఆర్' గానియండి, ఇది 'బాహుబలి' గానియండి.
అవును
సో, ఇప్పుడు మళ్ళా రెడీగా ఉన్నాయి కొన్ని మూవీస్.
అవును
సో, ఈ వేవ్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలుగు వాళ్ళ హవా పూర్తి స్థాయిలో ఆహ్, బీట్ చేస్తుందని అనుకోవచ్చు మనం.
అవును
ఎందుకంటే అన్ని కంట్రీస్ కూడా ఫిదా అవుతూ ఉన్నాయి ఇప్పుడు మనకి.
అవును ఎందుకంటే నిన్న రెండు వేల పదిహేను కరెక్ట్గా ఇప్పుడు పదేళ్ళు అయింది బాహుబలి వచ్చి.
యెస్. యెస్.
బాహుబలి తర్వాత సినిమా రంగం చాలా వరకు మారిపోయింది మారిపోయింది ప్లస్ ప్రతి ఒక్కళ్ళు ఒక అఖిల భారత సినిమా తీయాలంటే కనుక బాహుబలి అనేది ఒక బెంచ్ మార్క్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత ఆర్ఆర్ఆర్ తోటి రాజమౌళి గారు తీసుకొచ్చినటువంటి ఆస్కార్ అవార్డు తోటి అది ఒక ఇంకొక బెంచ్ మార్క్ అయింది.
అవును. బెంచ్ మార్క్ అయింది.
ఇప్పుడు ఇక్కడ కూడా ఆస్కార్లో నామినేట్ అయ్యి రేపు ఫిబ్రవరిలో ఆస్కార్ అవార్డుల ఫంక్షన్ జరుగుతుందండి, ప్రకటిస్తారు సినిమాలకి.
హ్మ్. ఉంది. అవును. హ్మ్.
దానిలో ప్రదర్శిస్తున్నటువంటి అంటే నామినేట్ అయినటువంటి సినిమాలు ఇందాక మనం అనుకున్నట్టుగా సిరాత్ స్పెయిన్ నుంచి ఆస్కార్కి నామినేట్ అయిన సినిమా అది ఇక్కడ వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లానే థాయ్ సినిమా కూడా అది కూడా ఆస్కార్కి నామినేట్ అయిన సినిమా.
హ్మ్.
అంటే ఆస్కార్ నామినేట్ అయిన సినిమాలు కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు.
ప్రదర్శిస్తూ ఉన్నారు.
ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే రజనీకాంత్ గారికి కూడా యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా రజనీకాంత్ గారి మీద ఒక రెట్రాస్పెక్టివ్ వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దానిలో మీకు మళ్ళీ భాష, జైలరు, మొన్నటి లాల్ సలాం దాకా రోబో, ఇవన్నీ సినిమాలు కూడా వేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును. వేస్తూ ఉన్నారు. హ్మ్.
తెలుగు వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా ఇంకొక కొత్త ప్రధానంగా ఇంకా దీనిలోకి రాలేదు కానీ ప్రీమియర్స్లో రామ్ పోతినేని నటించినటువంటి కొత్త సినిమా, రాబోతున్న సినిమా ఆంధ్రా కింగ్ తాలూకా, అది ప్రీమియర్ వేయబోతున్నారు అక్కడ గోవా ఫిలిం ఫెస్టివల్లో.
హ్మ్. అవునవును. వేస్తూ ఉన్నారు. కొత్తగా అనుకున్నాం. హ్మ్. ప్రీమియర్ వేస్తున్నారు. హ్మ్.
ఫస్ట్ టైం ఒక తెలుగు సినిమా బయట కంటే ముందే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో అక్కడ గోవా ప్రేక్షకులు ముందు చూడబోతున్నారు.
<chuckles> చూడబోతున్నారు అందరూ గూడా. అవును.
అదొకటి ఉంది. నాగార్జున గారి సినిమాలు కూడా ఈసారి రెండు సినిమాలు వేస్తున్నారు.
ఓకే.
ఓ గీతాంజలి, శివ. ఇప్పుడు శివ మొన్ననే,
ఓకే. ఓకే. ఇప్పుడు 'శివ' ఆల్రెడీ సెకండ్ రీ రిలీజ్ అయింది.
అవును, మొన్న ఫోర్ కేలో చేసి రీ రిలీజ్ చేశారు.
<chuckles> అవును.
ఆ సినిమా కూడా అక్కడ వేయబోతున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన, తెలుగు వాళ్ళకి సంబంధించినంత వరకు ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం కింద మనం అనుకోవాలి.
హ్మ్. శుభంగా చెప్ హ్మ్. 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 సార్, ఈరోజు ఫైనల్‌గాను ఆహ్, లాస్ట్ అండ్ స్వీట్ ఆన్సర్. ఈరోజు ఫైనల్‌గా ఏమి స్పెషల్ ఉండబోతోంది?
అంటే నిన్న ఓపెనింగ్ జరిగిపోయింది కాబట్టి ఇవాళ నుంచి ప్రధానంగా మాస్టర్ క్లాసెస్ స్టార్ట్ అయిపోతున్నాయి.
Second day. హ్మ్. హ్మ్.
అట్లానే వేవ్స్ బజారు ఊపందుకోబోతోంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ నుంచి రెగ్యులర్గా అక్కడ అది చాలా ఇంపార్టెంట్ విషయము.
That is very important to all. ఆ!
అట్లానే ఏఐ హ్యాకథాన్కి కూడా వాళ్ళకి థీమ్ ఇవాళ ప్రకటిస్తారు.
హ్మ్.
సో ఏఐ హ్యాకథాన్ అది స్టార్ట్ అవబోతుంది. ప్లస్ నిన్న ఓపెనింగ్ సినిమా అయిపోయింది కాబట్టి ఇవాళ పొద్దున్న ఎనిమిదింటి నుంచి రాత్రి పన్నెండింటి వరకు కూడా వరుసగా సినిమాలు ఒకటిగా దాదాపుగా పది పన్నెండు స్క్రీన్స్లో వరుసగా సినిమాలు ప్రదర్శించబోతున్నారు.
హ్మ్.
సో ఈ రెండు వందల నలభై సినిమాల్లో ఇప్పటికే కొన్ని దా క్రితం సంవత్సరమే దాదాపు రెండు వేల మంది డెలిగేట్స్ అటెండ్ అయ్యారు. డెలిగేట్స్, not Audience, డెలిగేట్ అంటే ప్రత్యేకంగా రిజర్వ్ దాన్ని రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళే రెండు వేల మంది దాకా నిన్న క్రితం సంవత్సరం వచ్చారు.
oh! అవును.
ఈ సంవత్సరం పెరుగుతుందంటున్నారు.
హ్మ్.
ఈ సంవత్సరం దాదాపు మూడు వేల ఎంట్రీలు వస్తే రెండు వందల నలభై సినిమాల్ని ఎంపిక చేశారు. ఇది బిగ్గెస్ట్ ఎవర్ ఫెస్టివల్ ఇంతవరకు జరిగిన వాటిలో ఆసియాలోనే, సౌత్ ఏషియాలో బిగ్గెస్ట్ ఇది.
హ్మ్.
కాంపిటీషన్ ఉన్నటువంటి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఇది.
హ్మ్.
నిన్న ఒక్క మాట చెప్పారు, ఆ మాట ఒకటి మీకు చెప్పి నేను ముగిస్తాను.
హ్మ్. ఆ! చెప్పండి సార్.
రా
నేను ఫ్లో ఎట్లా ఉంది కూడా చెప్పండి.
చాలా రోజుల తర్వాత నిన్న ఒక శేఖర్ కపూర్ గారు ఒక మాట అన్నారు.
హ్మ్.
నాకు ఈ ఫెస్టివల్ చూస్తుంటే రాగల ఒకటి రెండు సంవత్సరాల్లో ఇక్కడికి ఇప్పటికి వేల మంది వస్తున్నారు, త్వరలోనే I'm sure ఇది లక్ష దాకా చేరుతుంది.
హ్మ్.
కాన్ ఫిల్మ్ ఫెస్టివల్ అంటే ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి కాన్ ఫిల్మ్ ఫెస్టివల్ని బీట్ చేసే రకంగా ఆ స్థాయికి ఇది వెళ్ళబోతోంది అని చెప్పేసి ఫెస్టివల్ డైరెక్టర్ అయినటువంటి శేఖర్ కపూర్ గారు, ఆయన చాలా అబ్జర్వేషను, చాలా మంచి అబ్జర్వేషను.
హ్మ్. అవును. హ్మ్.
మనకి మిస్టర్ ఇండియా బ్యాండిట్ క్వీన్ తీసిన దర్శకుడు మీకు తెలుసు కదా, అంతర్జాతీయ పేరు, ప్లస్ అట్లానే ఆయన అన్ని రకాలుగా కూడా అంతర్జాతీయంగా ఎక్స్పోజర్ ఉన్న వ్యక్తి.
అవును. అవును.
ఆయన ఆ మాట అనడం అనేది కూడా ఒక కీలకమైన
ఇంపార్టెన్స్ అన్నది అక్కడ అర్థమైపోతూ ఉంది.
అర్థమవుతోంది.
ఇంకా గ్రోత్ ఎట్లా ఉంది.
అంటే ఏ స్కేల్కి ఇది వెళ్ళబోతోంది, రాను రాను ఈ ఇఫీ అనేది ఏ స్కేల్కి వెళ్ళబోతోంది, ఎన్ని కొత్త అంశాలు రాబోతున్నాయి, అనేక క్రియేటివ్గా కూడా చాలా వర్క్షాప్స్ కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్. ఎందుకంటే ఇప్పుడు ఏఐ ఉంది, వీఎఫ్ఎక్స్ ఉంది, జీఎఫ్ఎక్స్ ఉంది. సో, అండ్ రైటర్స్‌కి అక్కడ ఆప్షన్ ఉంది. వేవ్ బజార్ ఇది ఒక చాలా ఇంపార్టెంట్.
అవును
సో, వీటిలన్నింటిలో కూడా అన్ని హైలైట్స్ ఉన్నాయి మొత్తం అన్నీ గూడా.
అవును
అప్డేట్ ఎంత అప్డేట్ అవుతూ ఉందో ఇండస్ట్రీ, ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది. సో అన్ని అప్డేట్స్ని కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం అనేది
తీసుకురావడం అది ప్లస్ పైగా ఇన్ని భాషల వాళ్ళు, ఇన్ని పరిశ్రమల వాళ్ళు ఒక చోటకి రావడం అనేది కూడా చాలా కొద్ది సందర్భాల్లోనే జరుగుతుంది.
హ్మ్. జరుగుతుంది.
ప్లస్ ఎన్ఎఫ్డిసి కూడా ఇదివరకు ఎన్ఎఫ్డిసి ఒకటి, ఆ తర్వాత డైరెక్టరేట్ ఆఫ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఒకటి, లేకపోతే ఎన్ఎఫ్ఏ ఫిల్మ్ ఆర్కైవ్స్ ఒకటి, ఇవన్నీ ఉండేవి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై రెండులో అన్నీ కలిపి ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చారు.
హ్మ్.
అన్నీ ఎన్ఎఫ్డిసి గొడుగు కింద ఉన్నాయి.
అవును.
అంటే ఇప్పుడు ఆర్కైవ్స్ ఎన్ఎఫ్డిసి కిందే ఉంది, అట్లనే డైరెక్టరేట్ ఆఫ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఎన్ఎఫ్డిసికి ఉంది. సో ఫిల్మ్ ఫెస్టివల్ నడపడము, ఆర్కైవ్స్ని స్ట్రెంగ్తెన్ చేయడము, ఇవన్నీ కూడా ఎన్ఎఫ్డిసి బాధ్యత అయ్యేప్పటికీ ఒక పెద్ద బాధ్యత ఉంది.
హ్మ్.
ఎన్ఎఫ్డిసికి కొత్త డైరెక్టర్ కింద మొన్ననే ప్రకాష్ మగ్దూమ్ గారు వచ్చారు.
హ్మ్.
ఆయన కూడా ఆర్కైవ్స్ కింద ముందు హెడ్ కింద చేసిన ఆయన, ఆయన కూడా చాలా విజన్ ఉంది.
హ్మ్.
విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఇప్పుడు యాభైవ సంవత్సరం సందర్భంగా ఎన్ఎఫ్డిసిని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ కిందను రాబోతోంది.
పరిణామంగా.
ఈ ప్లాట్ఫామ్ నుంచి రాగల ఈ ఎనిమిది రోజుల్లో కూడా నిన్ననే మొదలైంది కాబట్టి ఇంకా అనేక విశేషాలు, విషయాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం చూడబోతున్నాము. ఇరవై ఎనిమిదో తారీఖు క్లోజింగ్ సెరమనీ వరకు కూడా, క్లోజింగ్ సెరమనీలో మళ్ళీ రజనీకాంత్ గారికి కూడా సన్మానం ఉండబోతోంది.
ఇ- ఇంట్రో అట్లానే ఉంది, ఎండింగ్ కూడా అంత పవర్ఫుల్గానే ఉండబోతుంది. Right right sir.
అంతేనండి, సినిమా Opening ఎంత బాగుండాలో క్లైమాక్స్ కూడా అంతే బాగుండాలి.
Yes yes right sir. మొత్తానికి అయితే మాత్రము అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు ఎట్లా గడుస్తుందని ఆ ఎంతూజియాజంతో ఉంటారు. డే ఏ డే కూడా మిస్ అవ్వకూడదు, ఏ మినిట్ కూడా మిస్ అవ్వకూడదు అని. సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మీ experience. So nice sir, and attend అయినందుకు thank you so much for మీకు, అలాగే వెంకటేశ్వరరావు గారు కూడా.
Thank you thank you thank you. నమస్తే నమస్తే.
సో మరి ఏదైతే IFFI రెండు వేల ఇరవై ఐదు యాభై ఆరవ చలనచిత్ర అంతర్జాతీయ చలనచిత్ర దినోత్సవానికి సంబంధించిన వేడుకలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా గ్రాండ్ ఓపెనింగ్తో జరిగినాయి. అలాగే మిగిలిన ఎనిమిది రోజులు కూడాను అత్యంత ఉత్సాహంగా జరగబోతుంది అని చెప్పేసి అయితే మాత్రము చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఈ వేడుకలను ఎంజాయ్ చేయాలని ఆశిస్తూ ఉన్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం తరఫు నుంచి దీనికి సంబంధించి కొత్త అంశాలని తెర మీదకి తీసుకొచ్చి అందరికీ ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉండడం గమనార్హము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా గర్విస్తున్న అంశంగా చెప్పుకోవచ్చు. ఇది ఇవాల్టి స్పాట్లైట్ కార్యక్రమం. మళ్ళీ మరో చక్కటి అంశంతో కలుసుకుందాం. నమస్కారం.